హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K World. I'm Uzma Shaik. Guys, ఈరోజు సగ్గుబియ్యం పాయసం చూసారా? సగ్గుబియ్యం పాయసం ఈ విధంగా ఈ టెక్స్చర్లో ఉంది. మీరు చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది గైస్. ఇది చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా ఉంటుంది, అంతే టేస్ట్గా ఉంటుంది. మీరు దీన్ని వేడి మీద కూడా తినొచ్చు, కావాలంటే దీన్ని డెజర్ట్ లాగా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత కూడా తినొచ్చు. సో దీని మేకింగ్ ప్రాసెస్ ఎలా అనేది నేను చూపిస్తాను పదండి. So let's get start. First అయితే ఒక గిన్నె తీసుకొని నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను సగ్గుబియ్యం. సో ఈ సగ్గుబియ్యాన్ని ఒక కప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసి వాటిని ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కడిగి పక్కన పెట్టిన సగ్గుబియ్యంలో మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. సో ఇలా వాటర్ పోయడం వల్ల అందులోంచి తేమ పోకుండా ఉంటుంది అండ్ త్వరగా కూడా ఉడుకుతాయి. సో చూసారా, ఈ విధంగా తీసుకోవాలి సగ్గుబియ్యంని. సో ఇందులోనే మనము ఒక గ్లాస్ వాటర్ పోసి దీనిని 1 అవర్ వరకు అయితే నానబెట్టాలి గైస్. సో దీనిని అయితే మూత వేసి ఒక 1 అవర్ వరకు అయితే పక్కన పెడదాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో 3 స్పూన్స్ ఘీ వేయాలి. సో ఈ ఘీ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడైతే మనము ఇందులో డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ముందుగా ఇందులో అయితే నేను కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. సో ఇది లైట్గా గోల్డెన్ కలర్లో రావాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఇలా అయితే మనము డ్రై ఫ్రూట్స్ మొత్తము ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఇప్పుడు అందులోనే నేను కొంచెం కిష్మిష్ కూడా వేసానండి. ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలి, లైక్ అవి బెలూన్స్ లాగా పొంగుతాయి అన్నమాట. సో వాటిని కూడా అవి పొంగేంత వరకు లైక్ బెలూన్స్ లాగా ఫ్రై చేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసి మనము అన్నిటినీ తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే జీడిపప్పు కూడా నేను వేస్తున్నాను. నేను అన్నీ ఎక్స్ట్రాగా ఏం తీసుకోవట్లేదండి, డ్రై ఫ్రూట్స్ లైట్గా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో బాదం, పిస్తా అవి కూడా వేయచ్చు. నాకు డ్రై ఫ్రూట్స్ పెద్దగా ఏ డెజర్ట్లోకి అంతగా నచ్చవు. సో నేనైతే వీటి క్వాంటిటీ కొంచెం కొంచెమే తీసుకుంటున్నాను. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే కడాయిలో మనము ముందుగా నానబెట్టాం కదా సగ్గు బియ్యము, సో అది మొత్తం నీళ్ళు వంపేసి అదే గీలో వేసి మనము వాటిని ఫస్ట్ కొంచెం ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా గీలో ఫ్రై అయితే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ నిండుగా నేనైతే పాలు వేసాను. సో పాలు వేసి కంటిన్యూగా వాటిని అయితే కలుపుతూ ఉండాలి. అవి అయితే ఉడకాలి గైస్, పాలలోనే చాలా టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు దీని మీద మూత వేసి 2 మినిట్స్ అయితే మనం దీన్ని ఉడకబెడదాము. సో 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చి దగ్గరికి థిక్ పేస్ట్ వైజ్గా అయితే అవుతుంది.
సో ఇందులోనే మనము ఒక కప్పు అయితే నేను పంచదార తీసుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాను. మీరు దీనికి బదులు బెల్లం కూడా తీసుకోవచ్చు. సో ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మిగతా 1 గ్లాస్ కూడా నేను పాలు వేసాను. సో ఇందులో టోటల్గా 2 గ్లాసెస్ ఆఫ్ పాలు అయితే నేను వేసాను. మీరైతే ఇంకా ఎక్స్ట్రా కూడా చేసుకోవచ్చు. నేను క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే వేసాను. వీటికైతే ఏ కొలత ఉండదండి, మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సో అలా మూత తీసి ఇందులో అయితే నేను ఒక స్పూను బెల్లం తురుము అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు, లేదా మొత్తం కూడా పంచదారకి బదులు మీరు బెల్లంతోనే చేసుకోవచ్చు. నేను ఇందులో కొంచెం అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కానీ నేను ఇక్కడ కలర్ఫుల్గా చేయడానికి అయితే దీంట్లో అయితే కొంచెము ఫుడ్ కలర్ అయితే యూస్ చేశాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇంకొక 3 మినిట్స్ అయితే దీన్ని మగ్గనివ్వాలి. 3 మినిట్స్ తర్వాత చూస్తే సగ్గుబియ్యం చూసారా, ట్రాన్స్పరెంట్గా అయితే మనకి కనిపిస్తుంది. ఇదే టైంలో దంచిన 3 యాలకులు అయితే ఇందులో వేశాను. సో ఆల్మోస్ట్ అయితే ఇది అయిపోయిందండి. ఇది కొంచెం దగ్గరికి పడేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. సో ఇలా ఉడుకుతుండగానే ఇందులో పైనుంచి మళ్ళీ ఘీ అయితే నేను వేశాను. పాయసం అంటే ఘీ ఉండాలి, చాలా టేస్ట్ ఉంటుందండి ఆ విధంగానే. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. సో ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసాం కదా డ్రై ఫ్రూట్స్, అవైతే కొంచెమే వేస్తున్నాను, మిగతాది నేను పైన డెకరేషన్కి యూస్ చేస్తున్నాను. సో కొన్ని వేసి మళ్ళీ మొత్తం అయితే కలుపుతున్నాను. ఇది ఆల్మోస్ట్ అయితే దగ్గర పడింది గైస్. సో ఇంకో 2 మినిట్స్ అయితే ఇది అయిపోతుంది. మళ్ళీ దీని మీద మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత దాన్ని దింపి సర్వ్ చేసుకోవడమే. సో చూసారా, ఈ విధంగా ఉంది. మీకు ఇప్పుడు కొంచెం లూజ్గా కనిపిస్తుందేమో, ఇది చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అవుతుంది. సో మీరు దీన్ని వేడిగా అయినా తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చెప్పాను కదా డెజర్ట్ టైప్ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి దీని ఫీడ్బ్యాక్ అయితే నాకు చెప్పండి. అండ్ ఈ పాయసం ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్లో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys. Love you.